హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ దమ్ బిర్యాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఒక 200 గ్రాములు ఆయిల్ వేసుకోవాలి. ఒక కేజీకి ఒక 200 ml oil సరిపోతుంది. తర్వాత హీట్ అయిన తర్వాత అందులో హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, చెక్క, షాజీరా, స్టార్ పువ్వు అలా అన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒక 4-5 తీసుకున్నాను నేను 1 కేజీకి. వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ సన్నగా తరిగి వేసుకున్నాను. 1 కేజీకి ఒక పావు కేజీ ఉల్లిపాయలు పడతాయి. వాటిని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఎర్ర గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టమాకండి, పెడితే అవి మాడిపోతాయి కానీ ఫ్లేవర్ పోతుంది. సన్నని మంట మీదే వేగాలి. ఈ లోపల అవి వేగే లోపల రైస్కి ఎసరు పెట్టుకుంటున్నాను పక్క స్టవ్ మీద. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, రైస్కి సరిపోను. వేసుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలి, రైస్ అంటుకోకుండా ఉండటం కోసం. రైస్ నేను 1 కేజీ చికెన్కి 1 కేజీ రైస్ నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా ముందుగా రైస్ నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి 1 అవరు. ఆయిల్ వేసిన తర్వాత ఎసరు కాగే వరకు నేను మూత పెట్టేసుకున్నాను, తొందరగా కాగుతుందని. తర్వాత ఉల్లిపాయలని ఒకసారి అటు ఇటు తిప్పి ఉంచుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలా సన్నని మంట మీదే వేపుతూ ఉండాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు ఎసరు కాగింది. అందులో నేను రైస్ ముందుగా నానబెట్టుకున్న రైస్ని అందులో వేసేస్తున్నాను. ఏ రైస్ అయినా సరే ఒక 1 అవర్ ముందే కడిగి నానబెట్టేసుకోవాలి, అప్పుడే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఆ బియ్యం ఉడికే లోపల ఉల్లిపాయలు కొంచెం వేగాయి.
రైస్ని దమ్ బిర్యానీ కాబట్టి రైస్ని ఒక 70-60% ఉడికే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగిపోయాయి, గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు దాంట్లో ఒక 50 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. కేజీకి ఒక 50 గ్రాములు, అదే స్పూన్స్లో అయితే ఒక 2-3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. వేసుకొని అది మొత్తం కలిసే వరకు, పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. కలుపుకొని అలా ఉంచుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికిందేమో చూద్దాం. ఒక 60% ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే దమ్ములో వేస్తాం కాబట్టి అందులో కుక్ అయిపోతుంది మిగతా 40%. ఇప్పుడు ముందుగా కడిగి శుభ్రంగా కడిగి అక్కడ పక్కన పెట్టుకున్నాను నేను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను 1 అవర్ చికెన్ని. ఇప్పుడు అది ఉల్లిపాయల్లో వేసేయాలి చికెన్ మొత్తం. సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి కొంచెం సాల్ట్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్క బాగా తొందరగా ఉడుకుతుంది, బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. నేను అలాగే పెట్టేసుకున్నాను. ఆ చికెన్ మొత్తం వాటికి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్కి పట్టే వరకు తిప్పి శుభ్రం కలిపేసి అందులో కొంచెం పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకొని అందులో చికెన్కి సరిపోను సాల్ట్, ఒక పెద్ద స్పూన్ సాల్ట్ మీరు చెక్ చేసుకోండి. తర్వాత చికెన్లో సరిపోతే కలిపేసుకోండి చికెన్ రైస్ వేయకముందే. ఒక పెద్ద స్పూన్ కారం, అందులోనే కొంచెం ఒక పావు స్పూను చికెన్ దమ్ బిర్యానీ మసాలా వేసాను నేను, నా దగ్గర ప్యాకెట్ ఉంటే. ఇంట్లో పొడైనా సరే మీరు ఒక పావు స్పూన్ వేసుకోండి. వేసుకొని మొత్తం కలిపేసి కొంతసేపు అలా ఉంచేయండి. ఈలో పక్కన చికెన్ మొత్తం కలిసింది. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ పెరుగు వేసుకున్నాను నేను. అది సుమారు హాఫ్ లీటర్ ఉంటుంది. 1 కేజీకి ఒక హాఫ్ లీటర్ పెరుగు అయితే బాగా సరిపోతుంది. ఆ పెరుగు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి చికెన్ని.
మీరు చెక్ చేసుకోవచ్చు, ఉప్పు కారం అవి సరిపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత కుదరదు. ఇప్పుడు అందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర, పుదీనా, నేను పుదీనా వేయలేదు. కొత్తిమీర వేసేసి మొత్తం కలిసే వరకు కలుపుకొని అందులో కొంచెం ఉడకనివ్వాలి చికెన్ బాగా. అందులోంచి వాటర్ వచ్చేస్తుంది బాగా, అప్పటి వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అదిగోండి చూసారా ఇప్పుడు ఎంత వాటర్ వచ్చిందో చికెన్లో. మనకి ఇప్పుడు ఆ వాటర్తోనే రైస్ ఆ 40% కూడా ఉడికిపోతుంది. దమ్ వేస్తే ఒక 15 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మీకు అందులో వాటర్ లేదనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. పోసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నేను రైస్ని ఒక 60% ఉడికిన తర్వాత అందులో గంజి వార్చేసుకున్నాను, వార్చి పక్కన పెట్టుకున్నాను. అలా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పొయ్యి మీదే ఉంచి ఎసట్లో బియ్యం తీసి ఇటు వేయచ్చు. నాకు అలా ఈజీగా ఉందని నేను అలా చేసుకున్నాను. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా ఇదైన తర్వాత కొంచెం వాటర్ ఉందని అనుకున్నాక అందులో కొంచెం ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రైస్ని కొంచెం కొంచెం వేసేసుకోవాలి. లేయర్ బై లేయర్ వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి చికెన్ మీద. రైస్ని స్ప్రెడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాక మొత్తం అలా పెట్టేసుకొని దాంట్లో మీకు ఇష్టమైతే కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు, మీకు ఇష్టం లేకపోతే ఆప్షన్ అది. నేనైతే రైస్ వేసేసాను. రైస్ వేసేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఇప్పుడు కొత్తిమీర ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర వేసేసి నేను ఫుడ్ కలర్ కొంచెం వాటర్లో కలుపుకొని పక్కన పెట్టుకున్నాను, అది ఇందులో వేసేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు, అలా కూడా బాగుంటుంది. కాకపోతే నేను కొంచెం ఫుడ్ కలర్ వేసాను కలర్ కోసం. వేసేసి మూత పెట్టేసి దాని మీద బరువు పెట్టేయండి. అది చిన్న రోల్ ఉంటుంది కదా, అది పెట్టేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉంచి తర్వాత ఒక 15 మినిట్స్ అలాగా మీడియం లో ఫ్లేమ్లో పెట్టేయండి. పెట్టేసి లోపల ఉన్న చికెన్లో వాటర్కి ఆ రైస్ అనే 40% కుక్ అయిపోతుంది.
ఇది అయిపోయిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే, అంతే. చికెన్ దమ్ బిర్యాని రెడీ. చూస్తున్నారా? అదిగోండి అయిపోయింది. ఇప్పుడు అది వేడి మీద తిప్పమాకండి, ఎప్పుడైనా సరే ఒక కొంచెం చల్లారిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే రైస్ అనేది ముక్కలు ఇది అయిపోతాయి మనం వేడి మీద తిప్పితే, అందుకే. అదిగోండి చికెన్ దమ్ బిర్యాని రెడీ. నేను దాంట్లో రైతా చికెన్ పులుసులా పెట్టేసుకున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.